ఆరో అవన్నీ కూడా రేపటి నుంచి we have to train everybody. ఇది ఒక ఎనిమిది లక్షలు ఇమ్మనండి. ఇది కాకుండా నాకు మీరు ఇక్కడ చేసే దాంట్లో ఇది ఎయిట్ ల్యాక్స్ శాంక్షన్ చేశాను. ఇచ్చేసి ఇది చేస్తే ఇక్కడ మనం నాలెడ్జ్ అనేది గవర్నమెంట్లో వచ్చే ప్రోగ్రామ్స్ అన్ని నాలెడ్జ్ అంతా మీరు ఈయనకి ఇవ్వాలి, పిఏకి.
Sir
ఈయన ఇంటర్న్ అందరినీ ట్రైన్ చేయాలి. What is the knowledge అంటే హెల్త్లో మనం ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ all government ఎట్ట ఫంక్షన్ చేస్తుందో తెలిస్తే సమస్యలు ఎట్ట పరిష్కారం చేసుకోవాలనో ఈ will teach everybody.
sir
ఇది continuous process.
yes
As on today ఇప్పుడు నా ఈ సమస్య వచ్చిందనుకోండి, ఈ సమస్యని కాస్ట్ ఎఫెక్టివ్గా ఎట్ట చేయగలుగుతాం,
sir
ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం కాదు. ఇక్కడ హాస్పిటల్స్ ఉన్నాయి, టెస్ట్ చేయించడం.
sir
ఇలాంటి సమస్యలు క్యుములేటివ్గా నాకు ఎక్కువ వచ్చాయనుకోండి, ఎందుకు వస్తున్నాయో రీసెర్చ్కి వెళ్ళాలి, ఆర్ఎండికి వెళ్ళాలి, then ప్రివెంటివ్కి వెళ్ళాలి.
sir sir
అదే ఇప్పుడు టీసీఎస్ని పెట్టాం, టీసీఎస్ని కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం.
sir sir
ఆ టీఎస్ టీసీఎస్లో వచ్చే డేటా కూడా తీసుకొని ఈ డేటా కూడా తీసుకొని how to go for preventive, how to go for curative cost effective, how to go for monitoring real time
sir
by adding devices, all these things. That is the future. Okay, మీరు ఎన్ని ట్రైన్ చేస్తారో చూద్దాం. నువ్వు కూర్చో,
sir blessings sir. మన పంచాయతీ పార్టీ తీసుకుంటారు సార్. ఈ అమ్మాయి వెండికంపల్లి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తారు.
నువ్వు అవన్నీ వదిలేసి ఇక్కడ ఇక్కడ ఆఫీసుకి వచ్చినాక ఆఫీసర్ అమ్మాయి, నువ్వు మీ ఊరు మా ఊరు లేదు ఇక్కడ. మీరు ఆ కానీ పెట్టారంటే పార్టీ ఆఫీసులో మిమ్మల్ని పార్టీ ఆఫీసు కూడా రాని మనం మా ఊరు కాబట్టి అమ్మాయి చూడండి సార్, ఇవన్నీ కాదు.
ఓకే సార్.
ఇక్కడికి వచ్చినాక ఎవరైనా సరే నువ్వైనా లోపలికి వస్తే పార్టీ ఫంక్షనే కాదు, you are official. అది అది రాకపోతే మీకు ఎవరికి రాదు. మీకు అందరికి అలవాటు అయిపోయింది, మనమే చుట్టుకోవడం, మనమే ఉండడం, ఎవరిని పని చేయనికుండా చేయడం మీకు అందరికి అలవాటు అయిపోయి కాన్స్టిట్యూన్స్ చెడగొట్టుకున్నాం. Everybody want to have his own. మీ అందరు మీరు చెప్పే జరగాలనుకుంటున్నారు, అది కాదు. సిస్టమ్స్ని ఎస్టాబ్లిష్ చేయండి నన్ను. ఎవరన్నా వచ్చారా మీ దగ్గరికి? ఎవరు రాలేదా ఈరోజు? ఎవరు రాలేదా? నీ పేరేంటి?
Muniratnam sir.
ఈరోజు గ్రీవెన్సెస్ ఏం రాలేదా? నువ్వయా? నువ్వు గ్రీవెన్సెస్ వస్తే ఒకరు ఒకరిని కూర్చోబెట్టాలి కదా.
వచ్చారు సార్.
రాయా ఇక్కనే నువ్వు డీల్ చేయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కరిని పెట్టు, ఒక ఐదు నిమిషాలు నేను చూసుకుంటాను.
డెత్ సర్వీసెస్లో అమౌంట్ పడుతుంది సార్.
ఇచ్చింటివి ఆ బ్యాంక్ తీసుకుంటే బోర్ వేపిస్తే నేను చేను దగ్గర రెండు కిలోమీటర్లు ఊరికి దానికి అలా బోర్ వేపిస్తే నా చేతిలో డబ్బు కూడా వేసా.
మా దాంట్లో కొంచెం కూర్చోబెట్టేసి.
ఇప్పుడు ఐదు వేలు ఒకటి ఇస్తే ఈ జగన్ వచ్చినాక కట్టాలంటే ఐదు వేలు ఇస్తే ఐదు వేలు ముందే పడుతుంది ఆ బ్యాంకులో. ఇప్పుడు నాకు పైపులు మోటార్లు నీళ్లు లేవు. మీ ఇద్దరు వాళ్ళ మొగుడు మా భార్య వచ్చేది నన్ను అడగదామని నువ్వు ఇచ్చే సమయ నేను కూడా వచ్చింది.
ఉమ్.
అది మన ఇంటికాడ చిన్న పిల్లని తోలుకొని చాలా ఇస్తే దయచేసి మాకు పైపులు మోటార్లు ఇదే డబ్బులు బోరేసుకున్న ఏడు మూడు అడుగులు నాకు చెరువు ముంగట నీళ్లు పడినాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
మోటార్ పైపులు మోటార్ ఏడు వేసి తీసుకోలేకపోయినా నాకు
ఉమ్, నువ్వు రా- నువ్వు నువ్వు రికార్డ్ చేయి. ఏ, నువ్వు నువ్వు ఏడు చెప్పు, చెప్తాడు.
పెద్దయినా మీది ఏ ఊరు పెద్దయినా?
సోమపురం.
సోమపురమా? మీ పేరు?
మా నా పేరు చలపతి, మా భార్య పేరు ఎల్లమ్మ.
చలపతినా? ఆ. ఏ సమస్య పైన వచ్చారు పెద్దయినా ఇక్కడికి? ఏ సమస్య పైన వచ్చారు మీరు ఇక్కడికి?
నేను బ్యాంకులో డబ్బు తీసుకున్నా.
అవును,
కాలువ దుడ్లు మా కాలువ దుడ్లు నాకు వేయలే, పైసలు పడలే నాకు. ఈయన ఉన్నప్పుడు పెట్టింది ఈ నా దుడ్లు అది అట్లే ఉంది.
చెప్పండి.
నష్టపరిహారం నాకు కట్టి వేయలే, అది ఒకటి.
ఆ,
ఈ బ్యాంక్ ఇది బ్యాంక్ ఇది ఇప్పుడు నేను ఒక ఐదు వేలు ఇచ్చిన జగన్ ఉన్నప్పుడు కట్టాలా పట్టుకోతా ఏమన్నా అంటే సరే సరే ఐదు వేలు ఇస్తే ముందు ఐదు వేలు వాళ్ళే కట్టుకుంటే అంత ఇప్పుడు నోటీస్ ఇచ్చినారు ఇంటికి.
అవునా సారు? జననాయకుడు ప్రోగ్రామ్ అనే కార్యక్రమం ద్వారా మీ సమస్యని చంద్రబాబు నాయుడు సార్ పరిష్కరించి చేస్తారు. ఆయన చదివేసి చెప్తాను మీకు.
జగన్ వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళకే కాలు దుడ్లు ఇచ్చేసి నాకు ఇలా
అందరినీ కలుగుతా.
అంగంగారు కాలువే, ఎప్ప తెలిసిన కాలువే.